మత్తయి సువార్త 18వ అధ్యాయము ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 18వ అధ్యాయము, అందరూ తీయండి బైబిల్ ఉన్నవారు. 21, 22 వచనాలు అందరూ చదువుకుందాం. మత్తయి సువార్త 18వ అధ్యాయము 21, 22 వచనములు అందరూ కలిసి, వెనకున్నోళ్ళు ముందున్నోళ్ళు అందరూ కలిసి. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల
ప్రభువా, తప్పిదము చేసిన యెడల నేను ఎన్ని మార్లు అతని క్షమింపవలెను? 7 మార్లు మట్టుక అని అడిగెను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, 7 మార్ల మట్టుకే కాదు, 77 మార్లు మట్టుకని నీతో చెప్పుచున్నాను.
చాలు. ఆ 22వ వచనములో ప్రారంభంలోనే అందుకు యేసు అనే మాట ఉంది. మీరు పెన్నుంటే రౌండ్ చేసుకోండి, పెన్ను లేకపోతే ఇంటికి పోయి అయినా తిప్పలు పడి ఆ మాటను రౌండ్ చేసుకోండి. అందుకు యేసు, యేసు అనగా రక్షకుడు. పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడితే క్షమాపణ లేదు, ఇప్పుడు లేదు, రాబో యుగమందు లేదు. కానీ యేసు క్రీస్తుకు విరోధముగా మాట్లాడితే క్షమాపణ ఉన్నది. ఎందుకంటే ఆయన రక్షకునిగా వచ్చాడు. నిన్ను క్షమిస్తాడు ప్రభు. ఇప్పటికి కూడా ఆయన క్షమించుటకు సిద్ధ మనసు గలవాడని ఎన్నోసార్లు 86వ కీర్తన 5వ వచనం మనం పూర్ణంగా ఆ రిజిస్టర్ చేసుకున్న వచనం 86:5 చూడండి, కీర్తన 86:5.
ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు.
అవును, చాలు. ఆయన సిద్ధంగా ఉన్నాడు నువ్వు క్షమాపణ అడిగితే. నువ్వు అడగకపోతే ఆయన క్షమించడు. ఒక సామెత ఉంది కదా, అడగందే మీరు అనింది మీకే తెలియదు అట్లా అన్నారంతే. అది మొత్తం అన్న పలకాలి, అడగందే. మరి నువ్వు ప్రభువుని అడుగు, నా మాట కాదు. నేను మీకు ఇంకో విషయం చెప్తున్నా. పత్రికలలో క్లియర్గా బాగా చెప్తాను వినండి. పత్రికలలో అవిశ్వాసి అనే మాటలు ఉన్నాయి, విశ్వాసి అనే మాటలు ఉన్నాయి, ఖండించుము అనే మాటలు ఉన్నాయి, గద్దించుము అనే మాటలు ఉన్నాయి, వెలివేయము అనే మాటలు ఉన్నాయి, వెలుగు చీకటి అనే మాటలు ఉన్నాయి, పొత్తెక్కడిది అనే మాటలు ఉన్నాయి. ఇవన్నీ నేను 50 ఏళ్ళ కిందటే చదువుకున్నాను. ఇప్పుడు ఏవైతే చెప్పానో ప్రతి ఇంట్లో ఉన్నాయి, లేవా? ఇప్పుడు చెప్పినటువన్నీ ప్రతి ఇంట్లో లేవా? నువ్వు ఒకటి రక్షణ పొందితే అయిపోయినా? ఒకవేళ నువ్వు కాదులే, నీ భార్య ఒకటే రక్షణ పొందితే అయిపోయిందా?
మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందుడే అని అంటే, ఆమెకు 6 మంది పిల్లలు, భర్త, మంచి వయసు ఉంది. ఇంకా పిల్లల్ని మాట్లాడించేది లేదు, భర్తను మాట్లాడించేది లేదు, బైబిల్ పట్టుకునేది పోయేది, ఒకటే వండ వండుకునేది, ఒకటే తినేది, సర్ది కట్టుకునేది, పనికి పోయేది వచ్చేది. ఏ బాబు మీ ఇంట్లోనే ఎవరు చూసినా మొఖాలు మార్చిన వాళ్ళు ఉన్నారంటే అంత మూర్ఖులమ్మ, మూర్ఖులు, మూర్ఖులకు తరం వారికి వేరే రక్షణ పొందమని ఉంది. నా రక్షణ నన్ను కాపాడుకుంటాను. ఇంతకంటే పిచాచి మరొకటి లేదు. ఈ పిచాచికి పెద్ద పిచాచి బోధ చేసింది, అందుకే ఇది పిచాచి అయిపోయింది. నువ్వు ప్రేమ కలిగి నడుచుకో, క్షమించి నడుచుకో. ఇంకా ఇంతకంటే నీకు పరమావధి మరొకటి లేదు, ఇంతకంటే ఆనందం మరొకటి లేదు. ఏదో చచ్చిపోయేలో ఇద్దరు సంపాదించుకుంటావు. పెండ్లి కాకముందు ఒకవేళ అట్లా ఉంటే ఉండనేమో నీ భర్త విశ్వాసిగా. పెండ్లి అయింది కాబట్టి చాలా మాటలు ఉన్నాయి, అమూల్యమైన మాటలు కొరింథీ పత్రికలో. నాకు ఇవన్నీ తెలుసు, తెలియవని కాదు. ఆవిడ జోలి పోను నేను. ఎందుకు పోనంటే చేత కాదని కాదు, నువ్వు సాగు అంతే. నిలిచి ఉన్నానని తలంచుకుని వాడు ఏమై ఉండాలి? పడిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇట్లా కనుక ఉండగలిగితే త్వరగా నీ పిల్లలు రక్షణ పొందుతారు, నీ భర్త రక్షణ పొందుతాడు. దేవుని సన్నిధిలో సంతోషం ఉంది. ప్రభువుని ఎవరైతే నమ్ముతారో వాళ్ళకి సంతోషమే. లూకా 19:6లో సంతోషముతో చేర్చుకొని ఉన్నది సంతోషం. చూడు లూకా 19:6.
అతడు త్వరగా దిగి
లాజరానా, ఆ పిల్లలు చూడు ఏం అట్లా తోలకొచ్చి అట్లా ఇడిచిపెట్టారా?
సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
ఎట్లా చేర్చుకున్నాడు? అపోస్తుల కార్యములు అమ్మ 8, అపోస్తుల కార్యం 8:39.
వారు నీళ్ళలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభువు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను. నపుంసకుడు సంతోషించుచు వెళ్ళెను.
తన త్రోవను. ఎవరిలో సంతోషం అండి? ఎవరిలో సంతోషము? నపుంసకుడు ఆ మంత్రి యేసు ప్రభు నామంలో విశ్వాసం ఉంచాడు. ఫిలిప్ సువార్త చెప్తే బాప్తిసం పొందాడు. జక్కయ్య ప్రభుని చేర్చుకున్నాడు, సంతోషం అనుభవించాడు. మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందడానికి నీకేమర్థమైంది? మూర్ఖులు ఎవరు అనుకున్నావు?
కుటుంబం కట్టింది ఎవరండి? కుటుంబం ఇచ్చింది ఎవరు? భార్యనిచ్చింది ఎవరు? ఒకరు చెప్పండి. అందరికీ నేర్చుకున్న ఒకరు చెప్పండి. ఒకరు చెప్తే చాలు. ఆ వెనకున్న వాళ్ళు ఏం పలకద్దండి, మూకోళ్ళు చెవిటోళ్ళు ఏం పలుకుతారు? ఇప్పుడు అమ్మ నిన్ను భార్యనుగా ఒక భర్తకి ఇచ్చాడు, ఎవరిచ్చారు? అదే అన్న, నీకు ఒక భార్యను నిన్ను ప్రేమించి ఒక భార్యనిచ్చాడు. ఎవరిచ్చారు నీకు? మిమ్మల్ని అడిగేది ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు. మరి పెండ్లి అయిపోయింది, ఇక మీ జీవితంలో సంతానం ఇచ్చాడు. మరి కుటుంబంగా తయారైంది, కుటుంబంగా కట్టబడింది. మూర్ఖులని మాట్లాడితే తెలివి ఎక్కడుంది నీకు? పెండ్లి కాకముందు అయితే నీకు ఉంది, మూర్ఖుని పెండ్లి చేసుకోకూడదు. ఏం పాపా వాళ్ళు అడుగుతారను, వద్దు వద్దు వద్దమ్మా, పెండ్లి కాలేదు నువ్వేం మాట్లాడినా చెల్లుతుంది, అయినా నీకు క్షేమం ఉండదు. ఏం రా ఆ పాప అని అడుగుతారంటే పెండ్లి చేసుకో, ఆమె అవిశ్వాసి, నేను అట్లా పెండ్లి చేసుకోను. నువ్వు అన్నావు బాగుంది కానీ నీకు సంపూర్ణత రాదు. లెక్కలు చేయనికి రాదు, వాటిని చేయనికపోతావు నువ్వు. విద్యావిహీనులు అస్థిరమైన వాటిని వక్రంగా బోధించి తక్కిన లేఖనాలను అపార్థం చేయుదురని పేతురు పత్రికలో ఉంది. ఇంట్లోనే భార్య మూర్ఖురాలు, ఇంట్లోనే పిల్లలు అవిశ్వాసులు, మూర్ఖులు. నేను మీకు ఒక అర్థమవుతుందని చెప్తాను సులువుగా. క్రీస్తు సంఘమే కరెక్టు, క్రీస్తు సంఘమే కరెక్టు, క్రీస్తు సంఘమే కరెక్టు. మనమే పోయేది పరలోకానికి. ఇప్పుడు పిల్లల్ని ఎవరికి ఇవ్వాలండి? వీళ్ళు క్రీస్తు సంఘం వాళ్ళు పిల్లల్ని ఎవరికి ఇవ్వాలా? మీకు అర్థం కాలేదా? వాళ్ళు అనేది ఏమిటంటే క్రీస్తు సంఘమే కరెక్ట్, క్రీస్తు సంఘమే కరెక్టు, ఇదే ఎత్తబడేది అని మాట్లాడతారు. తప్పులు పట్టే కాదు, జ్ఞానం కలగడానికి నేను ఆలోచిస్తున్నా. ఇప్పుడు అమ్మాయిల్ని ఏ సంఘానికి ఇవ్వాలా? ఈ క్రీస్తు సంఘం వాళ్ళు ఎవరికి ఇవ్వాలా? క్రీస్తు సంఘం కాని వాళ్ళకి ఇవ్వచ్చా? ఇయ్యచ్చా? రైట్. అబ్బాయిల్ని ఎక్కడ తెచ్చుకోవాలా? ఇంకా ఎంతసేపు ఉన్నా వాళ్ళ చుట్టే తిరుగులాడాలి మీరు. ఇది కుదిరే పని కాదండి. నీవు ఎంతకు నువ్వు పేరు పెట్టుకుంటే ఎవడు చెప్తాడు, ఎవడు ఒప్పుకుంటాడు? మీరు ఒకరికొకరు అవయవములై ఉన్నారు కాబట్టి ప్రతి వారు సత్యమే మాట్లాడాలంటాడు. యేసుక్రీస్తు లేకుండా వక్ర మాటలు పట్టుకొని నిన్నెవడు ఊలాడమంటాడు? సమస్యలు. యేసయ్య తినమనింది ఇట్లే, ఎట్లాగా ఇట్లా చేతులు కొంచెం అన్నాను అనండి ఇట్లా. కానీ చాలా మంది అట్లా తినం, మేము పరిశుద్ధులం కాబట్టి మేము ఇట్లా తింటాం అంటారు. ఒక ముద్ద తినలేవు నీ మొఖం.
<laughs> యేసయ్య బోధలో ఉండరా నాయన, సమస్త జనులారా మీరు నా యొద్దకు ఆయన రండి అందరూ అంటే ఇడు కొందరే అంటాడు. ఎంత భేదం దేవుని బోధకు మనుషుల బోధకు. నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ప్రభు 7 సార్లు క్షమిస్తే చాలా, 7 సార్లు. వారానికి ఎన్ని దినాలు? 22వ వచనంలో ప్రభు ఏమన్నాడు? అందుకు యేసు
అందుకు యేసు అతనితో ఇట్లనెను, 7 మార్లు మట్టుకే కాదు, 70 ఏళ్ల వారు మట్టుకని నీతో చెప్పు.
ఏమని? కాదు కానీ ఏ నీ బ్రతుకు కాలమంతా క్షమించాలి, ఇంకా నువ్వు అవతల ఇంకోటి బుడుకోవద్దు అంతే. 90వ కీర్తన చూడండి. మా ఆయుష్కాలము
మా ఆయుష్కాలము 70 సంవత్సరములు,
ఇవన్నీ అన్న, మన ఆయుష్కాలం ఎంత? 70. ఇంకా
అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు.
80. అయినను ఆయాసమే. క్షమాపణ కలిగి ఉండరా బాబు. అమ్మా క్షమించు, ఇంతకంటే నీకు పరమరాజ్యము మరొకటి లేదు. అప్పుడు ఈ పాట సరిపోతుంది. పరమరాజ బాటలు పయనమయ్యే. అబ్బాబ్బాబు ఎంత కరెక్ట్ మాట్లాడినారు మీరు, ఎంత బాగా పాడినారు. ఎట్లా పరము క్షమిస్తే, నువ్వు క్షమించు అంతే. అక్కడ వాక్యం ఉండి ఇక్కడ వాక్యం ఉండి అంటే యేసయ్య దగ్గర చేతులు కట్టుకుని మాట్లాడు. మాకు ఇట్లా మత్తయి సువార్త 18వ అధ్యాయము 10వ తేదీ ఇట్లా బోధ చేసినాడు, 70 ఏళ్ళు క్షమించమని మనం దాంట్లోనే ఉండమని చెప్పి. ఏం ఫిర్యాదు నా మీదే కదా చెప్పేది, నా మీద కదా నువ్వు చెప్పేది, చెప్పు. నాన్న కూడా అంటాను, మరి ఎందుకు రాపిచ్చింటు మత్తయి సువార్త 18, 21, 22 నువ్వే కదా రాపిచ్చినాడు. నేను మాట్లాడతాను, నీ గ్రంథమే అది. నేను చాలాసార్లు ప్రార్థనలు ఇవే పెడతాను దేవుని ముందర. మరి ఇదేంటికి రాపిచ్చింటివి, ఇదేంటికి రాపిచ్చింటివి, ఇదేంటికి రాపిచ్చింటివి, అదేంటికి రాపిచ్చింటివి? <laughs> ప్రభును ముందుంచుకుందాం, ప్రభుతో కలిసి సాగిపోదాం, కలిసిపోండి అంతే. మీరు లోకంలోకి ఏమై ఉన్నారు కాబట్టి ఎప్పటి వరకు క్షమాపణ అన్న తొందరగా ఎత్తుకుంటాడు పాట అప్పుడప్పుడు సందర్భాన్ని బట్టి. క్షమించుము ఓ ప్రభువా పడి, ఇంక నువ్వు క్షమిస్తే అయిపోయా. ఇంకా ఆల్రెడీ నువ్వు ఒక వ్యక్తిని క్షమించావంటే నువ్వు క్షమింపబడిన వాడవే, నువ్వు క్షమింపబడిన దానవే. ఎంత సులభం ఇది. దాన్నే భక్తుడు అనేది దేవుని ప్రేమ ఇదిగో, ఇదే క్షమాపణ ఇంకంతే.
క్షమించుటలో దేవుడు ఉన్నాడు, అది ఆయన గుణం. పరిచారకులు లేచిరండి, పరీక్షించుకోండి. ఆ మనసు లేకపోతే అమ్మ క్షమించండి ఈ దినం నుంచి అయినా.